ఆడవాళ్ళు మార్నింగ్ నుంచి హడావిడిగా తిరుగుతూనే ఉంటారు. ఇల్లు, పిల్లలు, పని, పోరాటం, హడావుడిలో తనకి టైం ఇవ్వడమే మర్చిపోతున్నారు. కానీ ఒక్క నిమిషం పని ఆపుకొని ఒక కాఫీ సిప్తో మనసు రిలాక్స్ అయితే స్ట్రెస్ తగ్గిపోతుంది, రీఛార్జ్ అవుతారు. అందుకే ఈ CoffeeKaburlu మీ pakkinti అక్కతో మీకోసం. హ్యాపీ మార్నింగ్ అండి, నేను మీ pakkinti akka. మనతో మనంలో కాఫీ కబుర్లకి స్వాగతం. ఈరోజు మన టాపిక్ మన ఆడవాళ్ళకి ఒక చిన్న బ్రేక్ గురించి. మార్నింగ్ 6 నుంచి నైట్ 10 వరకు మన ఆడవాళ్ళు ఒక క్లాక్లా తిరుగుతూనే ఉంటారు. పిల్లలకి టిఫిన్ రెడీ చేయాలి, ఆయనకి కాఫీ ఉండాలి, త్వరగా లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి, తర్వాత ఆఫీస్ లేకపోతే market, cleaning, cooking, family needs, వంట వార్పు అంటూ రోజు ఎప్పుడైపోతుందో కూడా తెలియడం లేదు. కానీ ఈ అందరి మధ్య తన కోసం ఒక్క 5 నిమిషాలు టైం తీసుకుంటుందా? తన కోసం ఒక కాఫీ సిప్తో కామ్గా కూర్చుంటుందా? చాలామందికి కాఫీ అంటే టేస్ట్ కాదు, కాఫీ అంటే ఒక ఫీల్, ఒక బ్రీతింగ్ స్పేస్, ఒక సైలెన్స్లో మనసుతో మాట్లాడడం. ఆడవాళ్ళకి ఇలాంటి చిన్న బ్రేక్స్ అవసరం. ఎందుకంటే మన స్ట్రెస్ని మనమే మేనేజ్ చేయాలి, మన మెంటల్ పీస్ని మనమే ప్రొటెక్ట్ చేయాలి. ఒక చిన్న Coffee Break. Coffee Break అనగానే కాఫీయే తాగాలని లేదు. Tea, herbal tea, green tea ఏదైనా సరే కాస్త వేడిగా లోపలికి పోతూ ఉంటే స్ట్రెస్ అలా బయటికి పోవాలి, అంతే. మన మనసులో ఉన్న టెన్షన్ని ఫిల్టర్ చేసి నలుగురికి స్మైల్ ఇచ్చే ఒక మూమెంట్ అవుతుంది. ఒక్క 10 నిమిషాలైనా మన కోసం మనమే టైం ఇవ్వాలి. అందరూ వెళ్ళాక ఒక కాఫీతో లేక చాయ్తో కూర్చొని ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. టీవీ లేదు, ఫోన్ లేదు, జస్ట్ మీ ఆలోచనలతో మీరు మాత్రమే. అది మనసుపై చాలా మ్యాజిక్ చేస్తుంది. మీ దగ్గర మీ మనసులో ఉన్నది చెప్పుకుంటే వినేవాళ్ళు ఉండాలి. ఫ్రెండ్స్కి కాల్ చేయండి, అమ్మతో ఒక్క 5 నిమిషాలు మాట్లాడండి, pakkinti అక్కతోనో ఎదురింటి పిన్నితోనో ఒక లైట్ గాసిప్ కూడా చాలు, మనసు రిలాక్స్ అయిపోతుంది. గాసిప్ అన్నానుగా అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడలేరు, అలా చేయకండి. పెన్ తీసుకొని రాయడం స్టార్ట్ చేయండి. మీ థాట్స్, ఫీలింగ్స్, ఫ్రస్ట్రేషన్, ఆనందం అన్నీ పేపర్ మీద పెట్టండి. అది మనసుకి కొత్త ఆక్సిజన్ ఇస్తుంది. మీ మనసు కోసం ఒక పెద్ద హెల్ప్ సెల్ఫ్ ప్రైజ్. మీరు చేసిన పనికి మీరే ఒక చిన్న అప్రిషియేషన్ ఇచ్చుకోండి. మళ్ళీ నేను అందరికీ సర్వీస్ చేయగలిగాను అని ఒకసారి చెప్పుకోండి.
మీ బాడీ హ్యాపీగా ఉంటే మనసుకి కూడా బూస్ట్ ఇస్తుంది. ఒక పెద్ద డీప్ బ్రీత్ తీసుకోండి. 5 నిమిషాలు వాకింగ్ చేయండి. చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకోండి. సింపుల్గా మనసు రీసెట్ అవుతుంది. మీకు టైం లేకపోతే మీరే టైం క్రియేట్ చేసుకోండి. ఒక సిప్తో రిలాక్స్ అవ్వండి. మన మనసు కూడా ఇంకా ఎనర్జీతో పనిచేస్తుంది. ఎంత బిజీగా ఉన్నా సరే ఒక Coffee Break తీసుకోండి. Not just to drink, but to think. Think about you, about your needs, your dreams, your smile. ఈ కాఫీ కబుర్లలో మీ pakkinti akka చెప్తుంది కదా, మీరు మీ కుటుంబానికి ఆనందం, వెలుగు. మీరు బాగుంటే అందరూ సంతోషంగా ఉంటారు. మీరు లేకుండా వాళ్ళకి దారి కనిపించదు, ఆనందము ఉండదు. సో ఇవి ఈరోజు మన కాఫీ కబుర్లు. మీ మనసు రిలాక్స్ అండ్ రీఛార్జ్ అయ్యే చిన్న చిన్న టిప్స్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మనతో మనంని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్తో, మంచి కాఫీతో, ఒక చిన్న స్మైల్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, నేను మీ pakkinti akka.